హలో అండి, welcome to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి ఖాదీ కాటన్ శారీస్ అన్నమాట. చాలా మంది ఎదురు చూస్తున్నట్టున్నారు ఖాదీ కాటన్ కలెక్షన్ కోసం. సో మంచి మంచి కలెక్షన్ తో మీ ముందుకు వచ్చానండి. మంచి డిజైన్స్ అన్నమాట. చాలా మంది నన్ను చిన్న డిజైన్స్ లో అడిగారు. సో ఆల్మోస్ట్ అన్ని కూడా చిన్న floral designs and new colours, new designs తో వచ్చినాయండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇవాళ వీడియో అయితే మంచి latestcollection అనమాట. Khadi cotton sarees, pure handloom అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి కలర్స్ అండ్ డిజైన్స్ అయితే. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి light lemon yellow and blue colour combination అండి. లైట్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఇవన్నీ కూడా కొన్ని థ్రెడ్ బార్డర్స్ లో వచ్చినాయి, కొన్ని జెరీ బార్డర్స్ లో వచ్చినాయి అండి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. మంచి లెమన్ ఎల్లో అనమాట. లైట్ లెమన్ ఎల్లోకి బార్డర్ వచ్చేసి బ్లూ షేడ్ వచ్చింది. ఇది వచ్చేసి థ్రెడ్ బార్డర్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అనమాట. శారీస్ కూడా మంచి లైట్ వెయిట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. అండ్ డిజైన్స్ అయితే చాలా న్యూ డిజైన్స్ అండి, న్యూ కలర్స్ కూడా. సో డెఫినెట్ గా మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలాగా చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో శారీ అయితే. ఇదిగో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా చిన్న ప్రింట్ ఉందండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మీకు దగ్గరగా చూస్తే తెలుస్తుంది, చిన్న ప్రింట్ ఉందన్నమాట. అండ్ అటు ఇటు ఇట్లాగా థ్రెడ్ బార్డర్ వస్తుంది బ్లౌజ్ లో. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. పళ్ళులో ఆల్మోస్ట్ అన్ని శారీస్కి ఇట్లా స్ట్రైప్స్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ ప్రతి శారీ పళ్ళుకి ఇట్లాగా టాజిల్స్ వస్తాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ వైలెట్ షేడ్ అండి. వైన్ షేడ్ వస్తుంది అనమాట. వైన్ షేడ్లోనే మంచి లైట్ షేడ్ అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇట్లాగా ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్. ఇది కూడా మంచి న్యూ డిజైన్ అనమాట. ఎంత బాగుందో. అండ్ బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చి బార్డర్ పైన కూడా టెంపుల్ డిజైన్ వచ్చింది. లైట్ వైన్ షేడ్ అండి. కలర్ కూడా చాలా బాగుంది, లైట్ వైలెట్ షేడ్. ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు స్ట్రైప్స్ వచ్చింది అనమాట బ్లూ కలర్ తో. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటది.
ఇది కూడా థ్రెడ్ బార్డర్ అండి. థ్రెడ్ బార్డర్ పైన ఇట్లాగా టెంపుల్ డిజైన్ వచ్చింది అనమాట. శారీ డిజైన్ కూడా న్యూ డిజైన్స్ అన్ని కూడా, కలర్స్ కూడా చూసుకోండి, మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ లో వచ్చినాయి. ఇది బ్లౌజ్. పళ్ళులో blue shade and border blue shade వచ్చింది కాబట్టి కొంచెం grey and blue mixed shade అనమాట. డార్క్ బ్లూ కాదండి, light grey and blue mixed shade అనమాట. చాలా బాగుంది blouse colour and sari colour కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి light pink and peach mixed shade అండి. లైట్ షేడ్ అనమాట. మీకు వీడియోలో కనిపిస్తున్న కలరే అండి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కింద మంచి లోటస్ డిజైన్ అనమాట. Light peach and pink shade తో చాలా బాగుంది శారీలో డిజైన్ కూడా. అండ్ అక్కడక్కడ ఇట్లాగా చిన్న డిజైన్ వచ్చి శారీ అంతా కూడా మధ్య మధ్యలో ఇలా పీకాక్ అండ్ ఆవు బొమ్మలు అనమాట. ఇవి పీకాక్ డిజైన్ అండ్ ఆవు బొమ్మలతో ఎంత బాగుందో ప్రింట్ అయితే. అండ్ బార్డర్ లో అయితే చిన్న జరీ లైన్ లాగా వచ్చిందండి. రెడ్ పైన మళ్ళీ చిన్న జరీ లైన్ అనమాట. అండ్ దీనిపైన టెంపుల్ డిజైన్ లాగా వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. మంచి లైట్ షేడ్ అండి, లోటస్ డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో చూసారా, చిన్న ప్రింట్ వచ్చి ఎంత బాగుందో. చిన్న ప్రింట్ వచ్చింది అనమాట. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది. సేమ్ కలర్ బ్లౌజ్ కి చిన్న బార్డర్ వచ్చింది. ఇలా ప్రింట్ రావడం వల్ల సేమ్ కలర్ అయినా కూడా కడితే చాలా బాగుంటాయండి శారీస్. బ్లౌజ్ ఇది. అండ్ ఇదిగో ఇది పళ్ళు. పళ్ళు చూసారా ఎంత బాగుందో. రెగ్యులర్ గా మనకి స్ట్రైప్స్ లాగా కాకుండా డిజైనే పెద్ద డిజైన్ వచ్చి ఎడ్జ్ లో ఇలాగా టాజిల్స్ అన్నమాట. ఎంత బాగుందో శారీ కలర్ అండ్ డిజైన్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ పింక్ కలర్, ఇది లైట్ లావెండర్ షేడ్ లాగా వస్తుందండి. కలర్స్ అయితే ఎంత డిఫరెంట్ గా చాలా బాగున్నాయి అనమాట. మంచి లైట్ షేడ్స్. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట, ఫ్లోరల్ డిజైన్. ఇవన్నీ కూడా చిన్న ఫ్లోరల్ డిజైన్స్ అండి. కలర్ చూసారా, పేస్టల్ షేడ్ అనమాట, ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ బార్డర్ అండి, జెరీ బార్డర్ అనమాట. అది థ్రెడ్ బార్డర్ కాదు, జెరీ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి చిన్న జెరీ బార్డర్. మీకు జెరీ బార్డర్ అయినా కూడా శారీస్ అస్సలు వెయిట్ అనిపించవండి, లైట్ వెయిటే ఉంటాయి. కట్టుకున్నా కూడా చాలా డీసెంట్ గా ఉంటాయి అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు.
థ్రెడ్ బార్డర్ వచ్చింది కాబట్టి, జరీ బార్డర్ వచ్చింది కాబట్టి పళ్ళులో కూడా ఇట్లాగా మనకి జరీ లైన్స్ వస్తాయి అన్నమాట. ఇదంతా కూడా గోల్డ్ యాంటిక్ జరీ అండి, యాంటిక్ జరీ లైన్స్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా, బ్లౌజ్ అంతా కూడా చిన్న జరీ లైన్ ఉందండి. మీకు వీడియోలో దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది. అండ్ చిన్న ప్రింట్ వచ్చి బ్లౌజ్ లో కూడా జరీ లైన్స్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ అన్నమాట. ఇది బ్లౌజ్ ఎంత బాగుందో. సేమ్ కలర్ అయినా కూడా ఇలా చిన్న ప్రింట్ వచ్చి జరీ లైన్స్ రావడం వల్ల ఇంకా రిచ్ గా ఉంటాయండి శారీస్ అయితే. ఎవ్వరూ మిస్ అవ్వద్దు. చాలా కొత్త డిజైన్స్ and NEW colours అన్నమాట. ఈ కలర్ కూడా మంచి పేస్టల్ షేడ్, ఎవరికైనా సెట్ అయిపోద్ది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next light blue shade, ఇది కూడా ఎంత బాగుందో, మంచి కలర్స్ అండి. ఇదిగోండి, ఇది పళ్ళు. ఇది కూడా చిన్న జరీ బార్డర్ వచ్చింది అనమాట. సో పళ్ళులో కూడా మనకి జరీ లైన్స్ వస్తాయి. ఈ బ్లూ కలర్ కూడా చూసారా ఎంత బాగుందో. అండ్ డిజైన్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి, ఈ డిజైన్స్ అయితే ఎవరు కట్టుకున్నా బాగుంటాయండి. ప్యూర్ handloomcotton sarees అన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. చిన్న బర్డ్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చి బర్డ్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి జరీ బార్డర్ తో వచ్చింది శారీ. చాలా బాగుంది కలర్ అయితే, మంచి పేస్టల్ షేడ్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో ప్రింట్ కూడా చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. బ్లూ కలర్ మీద ప్రింట్ వచ్చి అండ్ బ్లౌజ్ లో కూడా జరీ లైన్స్ వచ్చినాయి అనమాట. కుట్టించుకుంటే మటుకి చాలా బాగుంటాయండి శారీస్ అయితే. బ్లౌజ్ పడితే ఇంకా హైలైట్ అన్నమాట. చిన్న చిన్న పార్టీస్ కి కట్టుకెళ్ళిపోవచ్చు, బర్త్డే పార్టీస్ కి, లేకపోతే బ్రైడ్ మేకింగ్ అట్లా ఉంటాయి కదండి, అట్లాగా పెళ్లి కూతురు చేసే ఫంక్షన్ కానీ అలా కట్టుకున్నా కూడా చాలా అఫీషియల్ గా డీసెంట్ గా ఉంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next dark grey shade, elephant colour అండి ఇది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది కూడా జరీ బార్డర్ అన్నమాట. జరీ బార్డర్ తో వచ్చినాయి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ చిన్న ఫ్లోరల్ డిజైన్స్ వచ్చి కలర్స్ అయితే ఎంత బాగున్నాయో. ప్యూర్ ఖాదీ కాటన్ అండి, చాలా బాగుంటాయి కట్టుకుంటే. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు. పళ్ళులో కూడా ఇట్లాగా జరీ వచ్చింది అనమాట. జరీ బార్డర్ ఉన్న అన్నిటికీ పళ్ళులో ఇట్లా జరీ లైన్స్ వస్తాయండి. అండ్ పళ్ళు ఎడ్జ్ లో టాజల్స్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్. చాలా బాగున్నాయండి ఈసారి వచ్చిన డిజైన్స్ అయితే.
ఒక్కసారి వచ్చినాయి మళ్ళీ మళ్ళీ రావట్లే అనమాట. సో నచ్చితే అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా చిన్న బటర్ఫ్లై డిజైన్ అనమాట. బటర్ఫ్లై డిజైన్ వచ్చి ఇట్లా జెరీ లైన్స్ వచ్చి జెరీ బార్డర్. కలర్ ఎంత బాగుందో. బ్లౌజెస్ కూడా ఇట్లా చిన్న బుటీస్ వచ్చి ఇంకా అసలు కడితే మటుకి చాలా బాగుంటాయండి. సో ఎవ్వరు లేట్ చేయొద్దు, నచ్చితే మటుకి వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే వెంటనే అయిపోతాయి అనమాట. ఈ శారీస్ కి చాలా డిమాండ్ ఉంది. మోస్ట్ మూవింగ్ రన్నింగ్ ఉన్న శారీస్ మన ఛానల్లో. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ లైట్ లావెండర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదంతా కూడా లైట్ లావెండర్ షేడ్ అండి. మంచి pink and lavender mixed shade అనమాట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. డిజైన్స్ అన్ని కూడా కడితే మటుకు చాలా బాగుంటాయండి. డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇది కూడా చిన్న జెరీ బార్డర్ తో వచ్చింది. శారీ కలర్ చాలా బాగుంది, డిజైన్ కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు అనమాట. జెరీ లైన్స్ వచ్చినాయి పళ్ళులో కూడా. మంచి గ్రీన్ అండి. గ్రీన్ షేడ్ కూడా ఎంత బాగుందో. ఇది బ్లౌజ్, ఇది కాంట్రాస్ట్ వచ్చింది చూసుకోండి. ఇది బ్లౌజ్ అనమాట. గ్రీన్ కలర్ తో చిన్న ప్రింట్ వచ్చి అటు ఇటు జెరీ బార్డర్ ఉంది. ఇది జస్ట్ లైన్స్ అండి, దీంట్లో జెరీ లైన్స్ ఉండవు. జస్ట్ ఇది స్ట్రైప్స్ లాగా వచ్చింది అనమాట. బ్లౌజ్ లో చిన్న బుటీ లాగా ఫ్లవర్ డిజైన్ వచ్చి అటు ఇటు జెరీ బార్డర్ అనమాట. శారీ లెంత్ వచ్చేసి 5.6 మీటర్స్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ విత్ శారీ పన్నా అనమాట. అండ్ హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుంది. హైట్ అయితే ఎవరికైనా సరిపోతాయండి. శారీ లెంత్ అండ్ హైట్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next yellow shade, lemon ఎల్లోలోనే కొంచెం డార్క్ షేడ్ అనమాట. ఇది కూడా డిజైన్ ఎంత బాగుందో, చిన్న డిజైన్ వచ్చి ఎల్లో మీద పింక్ కలర్ తో ఫ్లోరల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి థ్రెడ్ బార్డర్ అనమాట, జరీ బార్డర్ కాదు. అటు ఇటు గోల్డ్, అటు ఇటు బ్లూ కలర్ తో థ్రెడ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో మీద మంచి పింక్ అండ్ బ్లూ కలర్ తో డిజైన్ వచ్చి ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. కలర్ చాలా బాగుందండి. సో హల్దీస్ అలాగా చాలా బాగుంటది. ఎవరికైనా అట్లా హల్దీ ఈవెంట్స్ ఉంటే మనకి ఎవరు మిస్ అవ్వద్దు, చూసుకోండి. మంచి ఫ్లోరల్ డిజైన్ అనమాట. ప్యూర్ కాటన్, ఖాదీ కాటన్ అనమాట. హ్యాండ్లూమ్ కాటన్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో, మంచి స్ట్రైప్స్ వచ్చి డిజైన్ అండ్ బార్డర్ ఇట్లాగనమాట. థ్రెడ్ బార్డర్ తో అటు ఇటు బార్డర్ పైన కూడా టెంపుల్ డిజైన్ వచ్చింది, టెంపుల్ బార్డర్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. చాలా డిఫరెంట్ గా ఎంత బాగుందో. Lemon yellow and pink colour combination blouse కూడా డిఫరెంట్ గా చాలా బాగుందండి. హై నెక్స్ పెట్టించుకున్నా బాగుంటది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ లైట్ గ్రీన్ అండి, ఇది కొంచెం మెంతి గ్రీన్ షేడ్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మంచి పేస్టల్ షేడ్స్ అండి. అండ్ డిజైన్స్ కూడా చూసుకోండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది థ్రెడ్ బార్డర్ వచ్చింది, ఇది జరీ బార్డర్ వచ్చింది అనమాట. థ్రెడ్ బార్డర్ కాదు, జరీ బార్డర్. సో పళ్ళులో మనకి ఇట్లా జరీ లైన్స్ వస్తాయి. శారీ అంతా కూడా ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బర్డ్ డిజైన్ అనమాట. ఇందాక ఇదే డిజైన్ లో నేను ఇంకో కలర్ చూపించినట్టున్నాను, చూసుకోండి. డిజైన్స్ అండ్ కలర్స్ అయితే అన్ని బాగున్నాయి అనమాట. అండ్ ఇది బ్లౌజ్, చిన్న బర్డ్ డిజైన్ వచ్చింది బ్లౌజ్ లో. అండ్ జరీ లైన్స్ వస్తాయి బ్లౌజ్ లో కూడా. ఇలా జరీ బార్డర్స్ వచ్చిన అన్ని saris almost same running colour blouse వచ్చిందండి. సో ఇట్లా చిన్న బూటీస్ ఉన్నాయి కాబట్టి కుట్టించుకుంటే మట్టుకి చాలా బాగుంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next light cream colour అనమాట. ఇది హాఫ్ వైట్ కింద వస్తుందండి, కోరా షేడ్ అనమాట. శారీస్ కొంచెం ఎక్కువే ఉన్నాయండి, సో నిదానంగా లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి డిజైన్స్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు వచ్చింది అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇట్లాగా ఫ్లోరల్ అండ్ బర్డ్ డిజైన్ తో వచ్చింది ప్రింట్. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది కూడా మంచి లైట్ షేడ్ మీద కలర్స్ పీచ్ అండ్ లావెండర్ తో డిజైన్ వచ్చి ఎంత బాగుందో. చిన్న థ్రెడ్ బార్డర్ అనమాట. ఇది థ్రెడ్ బార్డర్ పైన టెంపుల్ డిజైన్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది blouse, blue colour plain blouse వచ్చి అటు ఇటు థ్రెడ్ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంది, మంచి లైట్ షేడ్ అనమాట. శారీస్ అన్ని బాగున్నాయండి, ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకుని. శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్, 2600 రూపాయలు. And next biscuit brown shade అండి. ఇది లైట్ బ్రౌన్ షేడ్ అనమాట. బ్రౌన్ షేడ్ మీద లావెండర్ అండ్ బ్లూ కలర్ తో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఈ డిజైన్స్ అయితే కడితే ఎంత బాగుంటాయి. నేను లాస్ట్ టైం గ్రే షేడ్ లో పెట్టాను అనమాట ఇదే డిజైన్. ఇప్పుడు వచ్చేసి లైట్ బిస్కెట్ షేడ్ అనమాట. మంచి సపోటా కలర్ తో వచ్చిందండి. ఈ సపోటా షేడ్స్ కూడా ఎంత మంది లైక్ చేస్తున్నారో. సో చూసుకోండి, శారీ అయితే చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, మంచి బ్రౌన్ షేడ్ అండి. బ్రౌన్ తో ఇట్లాగా స్ట్రైప్స్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, బ్లూ కలర్ బ్లౌజ్. ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి blue and grey mixed shade అనమాట. ఇది కూడా ఎంత బాగుందో కలర్ అయితే. కలర్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. కొన్ని అయితే చెప్పడానికి కూడా రావట్లా, మీరు సేమ్ వీడియోలో చూస్తున్న కలర్సే అనమాట.
ఇది చిన్న బార్డర్ వచ్చి ఇంకా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఇట్లా మధ్యలో ఇట్లాగా అమ్మవారు డిజైన్ అన్నమాట. ఇదిగో, సో శారీ అంతా కూడా ఇలా ఉంటదండి. మధ్యలో ఇట్లాగా అమ్మవారు డిజైన్ వస్తుంది అనమాట. చాలా మంది దేవుడు బొమ్మలు అని చెప్పి కొంతమంది ఆలోచిస్తారు. ఇప్పుడు ఏముందండి, ఇప్పుడు రింగ్స్ కానీ మనం పెట్టుకునే వడ్డానాల్లో కూడా మనం దేవుడు బొమ్మలు తీసుకుంటూ ఉంటాము, ఇయర్ రింగ్స్ కానీ రింగ్స్ కానీ అట్లాగా. సో శారీస్ కూడా చాలా మంది తీసుకుంటున్నారు, బట్ కొంతమంది ఆలోచిస్తున్నారు. సో ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్స్ అండి, మంచి కలంకారీ డిజైన్స్ అన్నమాట. సో కడితే చాలా బాగుంటాయి, మీరు అస్సలు ఆలోచించక్కర్లేదు. నచ్చితే ఆర్డర్ చేసుకోండి. కలర్ అండ్ డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్, బ్లూ షేడ్ వచ్చింది అనమాట. బ్లౌజ్ వచ్చేసి మంచి థ్రెడ్ బార్డర్ అండి, చిన్న థ్రెడ్ బార్డర్ వచ్చి ఇంకా లైట్ వెయిట్ ఉందన్నమాట శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో ఇలా స్ట్రైప్స్ వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next light peach shade అనమాట. పీచ్ లో కూడా నన్ను ఎంతమంది అడుగుతున్నారో, ఇప్పుడు మంచి ట్రెండింగ్ కలర్ అయింది అనమాట ఇది. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఫ్లోరల్ డిజైన్, ఇది కూడా థ్రెడ్ బార్డర్ అనమాట. బార్డర్ కూడా చాలా బాగుంది, మంచి పీచ్ కలర్ అండి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, peach colour and green colour పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, పీచ్ కలర్ బ్లౌజ్. ఎంత బాగుందో కాంబినేషన్ అయితే చూడండి ఎంత బాగుందో కలర్ అండ్ కాంబినేషన్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ లైట్ గ్రే షేడ్ అనమాట. ఇది కూడా ఎంత బాగుందో. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. మంచి గ్రే షేడ్ మీద ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఈ డిజైన్ లో కూడా light yellow and pink shade తో వచ్చి ఎంత బాగుందో. అండ్ సో చూసుకోండి, ఇది వచ్చేసి జెరీ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఒక్కొక్కరు 4 శారీస్ 5 శారీస్ అలా పెట్టేసుకుంటున్నారు అనమాట వీడియో పెట్టిన వెంటనే. సో నేను వేరే వాళ్ళకి వెంటనే సోల్డ్ అవుట్ పెట్టాల్సి వస్తుంది. కొంతమంది ఇప్పుడే పెట్టారు కదా మేడం వీడియో అంటున్నారు. కాదండి, ఒక్కొక్కరు 4-5 శారీస్ నచ్చి అట్లా తీసేసుకుంటున్నారు అనమాట. సో అందుకే నేను ఎన్నిసార్లు చెప్తున్నా, నచ్చితే అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఈసారి వచ్చిన డిజైన్స్ అండ్ ప్రింట్స్ మళ్ళీ మళ్ళీ వస్తాయో రావో కూడా తెలీదు, అంత మంచి కలర్స్ అనమాట. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటది.
ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో కూడా ఇట్లాగా జెరీ లైన్స్ వస్తాయి అన్నమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో ఇట్లాగా చిన్న ప్రింట్ వచ్చి జెరీ లైన్స్ ఉంటాయి బ్లౌజ్ లో కూడా. ఇదిగో అటు ఇటు జెరీ బార్డర్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next chocolate brown shade అండి. చాక్లెట్ బ్రౌన్స్ కూడా ఎంత మంది అడుగుతున్నారో. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి జరీ బార్డర్ అనమాట. అటు ఇటు చిన్న జరీ బార్డర్తో వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా బాగుందండి కలర్ అయితే. ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో ఇట్లాగా థ్రెడ్ జరీ బార్డర్ వచ్చిన అన్ని బ్లౌజెస్ కి ఇట్లాగా చిన్న ప్రింట్ వచ్చి జరీ లైన్స్ ఉన్నాయన్నమాట. చిన్న బటర్ఫ్లై డిజైన్ వచ్చింది. చాలా బాగుంది కలర్ అయితే. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. ఎంత బాగుందో అంటే చూడ్డానికి అసలు మంచి రిచ్ లుక్ వస్తాయి అనమాట కడితే మటుకి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. And next light cream colour మీద మెజంతా షేడ్ తో ప్రింట్ వచ్చింది అనమాట. ఇది నేను లాస్ట్ టైం సేమ్ పెట్టానండి, సేమ్ శారీ వెంటనే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సేమ్ శారీ వచ్చింది అనమాట. చూసుకోండి, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ డిజైన్ కూడా ఎంత బాగుందో, ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు చిన్న థ్రెడ్ బార్డర్ వచ్చింది అనమాట. కలర్ అయితే నిజంగా చాలా బాగుందండి. మంచి వైన్ షేడ్ తో ప్రింట్ వచ్చి వైన్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, వైన్ కలర్ పళ్ళు వచ్చింది. And light wine shade blouse అన్నమాట. ఎంత బాగుందో కలర్ అయితే. అటు ఇటు చిన్న థ్రెడ్ బార్డర్, చాలా బాగుందండి. ఎవరు మిస్ అవ్వద్దు. శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్, 2600 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో హల్దీ కలెక్షన్ అన్నమాట. మంచి ఎల్లో కలర్. ఇది కూడా చూసారా, ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది కూడా హల్దీకి కట్టేసుకోవచ్చు అనమాట. సో ఈవెంట్స్ ఉంటే ఎవరైనా చూసుకోండి, ఎంత బాగుందో శారీ కలర్ అండ్ డిజైన్ అయితే చాలా బాగుందండి. మంచి బ్రైట్ ఎల్లో అనమాట. మ్యాంగో ఎల్లో షేడ్ వస్తుంది, థ్రెడ్ బార్డర్ వస్తుంది అటు ఇటు. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, రస్ట్ కలర్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి స్ట్రైప్స్ అన్నమాట. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ అండి, 2600 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And last sari half white and lavender colour అన్నమాట. ఇది కూడా డిఫరెంట్ గా చాలా బాగుందండి శారీ అయితే.
ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటది. మంచి ఫ్లోరల్ డిజైన్, అటు ఇటు ఫ్లోరల్ డిజైన్ వచ్చి మధ్యలో ఇలాగ ప్లెయిన్ మీద బ్లాక్ కలర్ తో ప్రింట్ వచ్చింది. అండ్ బార్డర్ కలర్ చూసారా ఎంత బాగుందో, మంచి పింక్ షేడ్, అదొక లావెండర్ షేడ్ అన్నమాట. చాలా బాగుంది. అండ్ బార్డర్ లో మధ్యలో కూడా ఇట్లాగా జరీ లైన్ వచ్చింది. ఎంత బాగుందో శారీ అయితే, చాలా డిఫరెంట్ గా ఉందండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో కూడా ఇట్లాగా పెద్ద ఫ్లోరల్ డిజైన్ లాగా వచ్చి చిన్న బార్డర్ వచ్చింది అనమాట పళ్ళుకి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, మంచి ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి అండ్ బార్డర్లో కూడా ఇట్లాగా చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చి కింద ఇంకో చిన్న బార్డర్ అనమాట. ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. సో ఇది ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి శారీ కలర్ కానీ బ్లౌజ్ కానీ చాలా బాగుంది అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. శారీ ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్, 2600 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ ఎంత బాగుందో. మంచి మంచి న్యూ కలర్స్ and NEW డిజైన్స్ తో ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ కాటన్ శారీస్ అనమాట. ఎవ్వరు మిస్ అవ్వద్దు. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఏది తీసేయడానికి లేదండి. ఏదైనా ఒకటి సోల్డ్ అవుట్ అయిపోయినా కూడా ఇంకోటి ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వస్తాయో రావో తెలియదు. మంచి కలర్స్ లో వచ్చినాయి అండ్ ప్రింట్స్ అన్నీ కూడా బాగున్నాయి అనమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching.